ప్రభువైన యేసునామమున మీ అందరికీ వందనాలు, శుభములు తెలియపరుస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మాతో ప్రత్యేకంగా మాట్లాడండి, దర్శించండి అయ్యా. నువ్వే సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడండి. మా మధ్యలో మీరుండండి, మమ్మల్ని సరిచేయండి, దీవించండి, ఆశీర్వదించమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా బలమైన వాక్య భాగాన్ని నేను మీకోసం సిద్ధపరిచి తీసుకొచ్చాను. ఈరోజు మీరంతా చాలా బలంగా ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలని ఆశపడుతున్నాను. అయితే ఏంటి ఈరోజు వాక్యం అంటే, మనము ఎలా ఉండాలి, మనము ఎలా ఉండాలి. బాగుంది కదా టాపిక్. మీకు తర్వాత లాస్ట్కి అర్థమవుతుంది ఎలా ఉండాలి అనేది, ఓకేనా? సరే, ఈరోజు కొంతమంది బైబిల్ గ్రంథంలో ఎలా జీవించారు, మరి వారిని పోలి మనం కూడా ఎలా ఉండాలి అనేది ఈరోజు కొన్ని మాటలు మీతో నేను పంచుకుంటాను. చూడండి, ఫిలోమోనుకు ఫిలోమోనుకు ఒకటో అధ్యాయము పదో వచనం చదువుతారా ఎవరైనా? మైక్ తీసుకోండి. ఒకటో అధ్యాయము పదో వచనము చదువుకుందాం. కావున యుక్తమైన దాన్ని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నను వృద్ధుడను. ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదని మంచిదనుకొని నా బంధకంలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణం వంటి వాడైన అతన్ని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. Praise Lord, hallelujah. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఒనేసిము ఒనేసిము అనేటువంటి వ్యక్తి ఎలా ఉన్నాడంటండి? ఒకప్పుడు ఎలా ఉన్నాడు? నిష్ప్రయోజనకరమైన వాడిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాడంట? ఇక్కడ మనం చూస్తున్నాము, మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను అని చెప్పేసి ఈ ఫిలేమోను గురించి చెప్తా ఉన్నాడు. కాబట్టి చూడండి, మన జీవితాల్లో కూడా మనము చెప్పాలంటే ప్రయోజనకరమైన వారమేనా?
నిజంగా మనం చాలా సందర్భాల్లో, చాలా సమయాల్లో ఎలా ఉంటామంటే నిజంగా ప్రయోజనకరంగా ఉండం. చెప్పాలంటే ఎవ్వరికీ ప్రయోజనకరంగా కూడా ఉండం. ఒక్కొక్కసారి ఇంట్లో కూడా ప్రయోజనకరంగా ఉండం. కానీ మరి మునుపు నిష్ప్రయోజనకరమైన వారమే, కానీ మరి ఇప్పుడు ఒనేసిము ఏమయ్యాడు అనంటే క్రీస్తు చేతుల్లోకి వచ్చాడు. Praise the lord, hallelujah. పౌలు బంధకంలో ఉన్నప్పుడు కన్ని కనిన కుమారుడు. ఎలా కనుంటాడు? ఆయనకి ఏమైనా గర్భం వచ్చింది అనుకుంటున్నారా? కానీ క్రీస్తు సువార్త ద్వారా కన్నాడు. క్రీస్తు సువార్త ద్వారా కన్నప్పుడు అతడు ఏమయ్యాడు? ఇప్పుడు ప్రయోజకుడు అయ్యాడు. అదేవిధంగా దేవుని బిడ్డలమైన మనము కూడా క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మనం ఏమి అవ్వాలి అని అంటే, అవ్వాలా అవ్వలే అవ్వకూడదా? మనం అవుతున్నామా? మరి ఏమవ్వాలి చెప్పండి? ప్రయోజకులము అవ్వాలి. మరి అయ్యామా ఇప్పటి వరకు? ప్రయోజకులంగా కనబడుతున్నావా? నేను ప్రయోజనకరమైన వ్యక్తిని అన్నట్లుగా ఉన్నామా? చూడండి, ఒనేసిములో సంపూర్ణమైన మార్పు వచ్చింది. ఒనేసిములో ఏమొచ్చింది చెప్పండి? సంపూర్ణమైన మార్పు వచ్చింది. అలాగే మనలో కూడా, క్రీస్తులోకి వచ్చిన మనలో కూడా ఏమి రావాలంటే సంపూర్ణమైన మార్పు రావాలి. అప్పుడు ఎటు పడితే అటు బ్రతుకుతున్న మనలో ఇప్పుడు చక్కగా బ్రతికే బ్రతుకు రావాలి కదండి. Praise lord, hallelujah. ఎందుకు మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు? దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? అలాగే ఉండిపోతామని ఏర్పరచుకున్నాడా? చూడండి, మనలో లేని దానిని మనలోకి దేవుడు రప్పించాలని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎంతమంది అంగీకరిస్తున్నారు నా మాటలు? Praise lord, hallelujah. మనము చేయలేని వాటిని మన ద్వారా చేయించాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. బా, ఎంత గొప్ప దేవుడు అండి. మరి ఎందుకు మరి మనం ఫలించలేకపోతున్నాం? ఎందుకు మనం ఫలించలేకపోతున్నాం? ఇప్పుడు ఇర్మియా గ్రంథంలో ఉంటుంది, మీరు తీయనవసరం లేదు, నేను రిఫరెన్స్ చెప్పట్లేదు.
అది ఫలము రావాలనని నేను కనిపెట్టి చూడగా ఏం కాసిందంట? కారు ద్రాక్షలు కాసిందంట. ఈ రోజున ప్రభువు మనల్ని రోజు రోజు కనబడుతున్నాడు. ఇంకెప్పుడు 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 మంచిగా అయిపోతారు, ఇంకెప్పుడు మంచి ఫలాల్ని ఫలిస్తారు, ఇంకెప్పుడు ప్రయోజకులు అవుతారు, ఒక ఉన్నత స్థితికి వెళ్తారు, ఒక ఉన్నతంగా ఎదుగుతారు అనేసి దేవుడు ఎప్పుడు కూడా కనిపెడుతూ ఉంటుండగా ఎందుకు కారు ద్రాక్షలు కాస్తున్నాం మనం? ఏంటి లోపం? ఆయన విత్తనం మంచి విత్తనమే వేశాడు, కానీ కారు ద్రాక్షలు కాయడానికి కారణమేంటి? ఈరోజు ప్రభు మన మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నువ్వు కూడా నిష్ప్రయోజనకరంగా ఉండడానికి కారణమేంటి? ఈరోజు మనం పరిశీలన చేసుకుందాం. ఈరోజు మరింత లోతులోకి ఈరోజు ప్రత్యేకంగా మనం వెళ్దాం. Praise the Lord, హల్లెలూయా. మరి ఇక్కడ ఒనేసిము ఒకప్పుడు ఎలాంటి వాడు? చీ అనుకునేవాడు. నేను అనుకుంటాను, నాకు తెలిసి ఫిలిప్పు దగ్గర ఏం పొరపాటు చేశాడో మరి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, ఏం చేశాడో కదా. కానీ ఇప్పుడు మాత్రం ఏమైపోయాడు? నీకును నాకును ప్రయోజనం. సువార్త అతనిలో ఫలించింది, సువార్త అతనిలో పనిచేసింది, అతనిలో మార్పు వచ్చేసింది. ఇక పాత జీవితం కనబడట్లేదు, క్రొత్త జీవితం కనబడుతుంది. నూతన స్వభావంను అతడు ధరించుకొని ఉన్నాడు. ఇప్పుడు ఆ సేవకునికి ఎట్లా ఉన్నాడు చెప్పండి? ప్రయోజకుడుగా ఉన్నాడు. ప్రయోజకుడుగా ఉన్నాడు. అంటున్నాడు, నాకు మాత్రమే కాదు నీకు కూడా ఎలాంటి వాడు? ప్రయోజకుడు. ప్రయోజకుడుగా ఉన్నాడు. మంచి సామర్థ్యం కలిగిన వాడుగా, షార్ప్నెస్ కలిగిన వాడుగా. ఎవరున్నారు చెప్పండి? మీరు చెప్పాలి. ఓనేసిం. నేను లాస్ట్లో అడుగుతాను ఎంతమంది గురించి చెప్పానని, ఓకేనా? సరే, ఇక్కడ ఇంకో మాట అంటున్నాడు. అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడో తెలుసా? నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను. పన్నెండవ వచనంలో ఎలాంటి వాడైపోయాడంటే అండి ఒనేసిము ఒకప్పుడు ఒకప్పుడు ఎలా ఉన్నాడు? నిష్ప్రయోజకుడుగా ఉన్నాడు. అసలు ఎందుకు పనికిరానోడులాగా ఉన్నాడు. ఒక మంచి జీవితము లేదు. కానీ ఇప్పుడు మాత్రము సేవకునికి చాలా ఇష్టుడైపోయాడు. నా ప్రాణం.
Praise the lord, హల్లెలూయా. నా ప్రాణం వంటి వాడైనా మరి ఒనేసిము అని చెప్పేసి పౌలు అంటున్నాడు. కాబట్టి మరి మనం కూడా ఎలా ఉండాలంటే, మనం చాలాసార్లు ఆలోచన చేస్తాం ఏంటంటే దేవునికి మాత్రమే ఇష్టంగా ఉండాలి అని చెప్పేసి. కానీ దేవునికి మాత్రమే కాదు, మనుషులు కూడా ఎట్లుండాలి చెప్పండి? ఇష్టంగా ఉండాలి. అపోస్తులైన పౌలు అంటాడు, నేను దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నా మనస్సాక్షిని నిర్దోషమైందిగా చేసుకొంచున్నాను అంటాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే, మరి కొంతమంది భక్తులు దేవుని దయను ఎందును మనుషుల దయందును కూడా ఏమవుతా ఉన్నారు? వర్ధిల్లుచు వచ్చారు కదా. కాబట్టి ఇక్కడ ఒనేసిము ఎంత ప్రేమను పొందుకున్నాడు అంటే ఎవరి దగ్గర? పౌలు దగ్గర. ఎందుకు పొందుకుని ఉండొచ్చు? మార్పును బట్టి కదా. అతడు ఎంతో చేస్తేనే తప్ప ఈ పౌలుకి అంత ప్రేమ వచ్చేదా చెప్పండి? అంటే ఎంత మార్పు వచ్చింది. ఈ రోజున ప్రభువులోకి వచ్చానంటున్నావు నువ్వు, నేను ప్రభు బిడ్డను అంటున్నావు, మరి నేను క్రైస్తవురాల్ని అంటున్నావు, మరి నీలో ఇలాంటి మార్పులు ఎక్కడా కనబడకపోతే మరి నువ్వు అసలు ప్రభు బిడ్డవేనా? గమనించండి. నీవు కూడా ఎలా ఉండాలంటే, ఎస్తేరు కూడా చూడండి ఎంతమంది దయను పొందుకుంటా వచ్చింది. హేగే దయను పొందుకుంది, రాజు దయను కూడా పొందుకుంది. అతను ఆమెను చూసిన వాళ్ళందరికీ దయ పుట్టిందంట ఆమెను చూడంగానే. చూడండి ఎలా బ్రతికింది, ఆమె జీవితం విధానము, ఆమె ప్రవర్తన అంత దయ పుట్టించే విధంగా ఆమె ప్రవర్తన ఉండగలిగింది. కాబట్టి నీ నా బ్రతుకు కూడా ఎలా ఉండాలంటే, మరి సేవకులకు కూడా చెప్పాలంటే సేవకులకు కూడా ఇష్టమైన విధంగా మనం ఎదగాలండి. ఇష్టమైన విధంగా కూడా మనము ఎదగాలి. ఊరకనే అంటారా సేవకులు చెప్పండి? ఊరకనే అంటారా? అన్నారు కదా. ఒట్టిగానేస్తారా? అమ్మ నా బంగారం అంటారా ఎవరినైనా? ఒట్టిగా అనరు. వాళ్ళు ఉన్న మార్పును చూసి, వారి ప్రవర్తనను చూసి, వారి క్రియలను చూసి, వారి ప్రేమను చూసి, వారి నిష్కపటమును చూసి, వారు దేవునిలో నడుచుకుంటున్న విధానమును చూసి వారు అప్పుడు వాళ్ళని ఏం చేస్తూ ఉంటారు? పొగుడుతూ ఉంటారు. చూడండి, బ్యాడ్ నేమ్ రావాలంటే ఒక్క నిమిషం చాలు.
కదండి. ఎక్కాలంటే ఎంత కష్టమో పడాలంటే ఒక నిమిషం చాలు కదండి. కాబట్టి మనము పడడం అంటే ఈజీ, ఒట్టిగా ఒక నిమిషంలో పోతుంది. కానీ దేవుని కొరకు ఒక ప్రయోజనకరమైన వారంగా, చక్కగా ఎదిగే వారంగా, కష్టపడి ప్రయాసపడి దేవుని కొరకు నిలబడే వ్యక్తులంగా, ఒక ప్రయోజనకరమైన వ్యక్తులంగా మనం మార్చబడాలి. నేను ఒక విషయం చెప్తాను, గమనించండి. చూడండి, మన హృదయం ఎట్లా ఉండదంటే కొన్నిసార్లు మనం ఏం చేయలేం, we are nothing అన్నట్లుగా ఉంటా ఉంటుంది. అంటే నా వల్ల ఏం కాదు, నేనేం చేయలేను, అంటే నేను అంటే చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితి. అంటే దాని ఉద్దేశం ఏం చెప్పండి, ప్రయోజకులుగా ఉన్నట్టా లేనట్టే కదా. కానీ నేను చేస్తాను, I can do, నేను చేయగలను అనేటువంటి విధంగా మనం అవుతున్నామంటే we are అంటే యూస్ఫుల్ పర్సన్స్, అంటే మనం ప్రయోజకులంగా ఉన్నామని అర్థం. Praise the lord, హల్లెలూయా. కొన్ని మాటలు ఇంకా మనం చూద్దామా? చూడండి, ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. మునుపు కూడా మరి ఒనేసిములాగా దైవ సేవకులకి ఇష్టం కాలేదు, కానీ తర్వాత చాలా చక్కని వాడయ్యాడు. ఆయన ఎవరో చూద్దామా? చూడండి, అపోస్తుల కార్యంలో పదిహేనో అధ్యాయము ముప్పై ఏడో వచనం. అప్పుడు మార్కు అను మారుపేరు గల యోహాన్ను వెంటబెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు పంపూలియాలో పని కొరకు తమతో కూడా రాక తమ్మును విడిచిన వానిని వెంటబెట్టుకుని పోవుట యుక్తము కాదని తలంచెను. చూడండి, ఇక్కడ గమనించినట్లయితే బర్నబా అంట మార్కు అను మారుపేరు గల యోహాన్ని వెంట పెట్టుకొని బర్నబా వెళ్ళాలని ఇష్టపడ్డాడంట. కానీ పౌలు అంటున్నాడు, ఈ పంపూలియా అనేటువంటి ప్రాంతంలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వాణ్ణి వెంట పెట్టుకొని పోవుట యుక్తం కాదని అంటున్నాడంట. అంటే పంపూలియాలో ఇతడు సేవ కొరకు బర్నబాతో పాటు అలాగే పౌలుతో పాటు రావడానికి ఇష్టపడలేదు. గమనించండి, మీకు అర్థమవుతున్నాయి ఈ మాటలన్నీ? ఎంతమందికి అర్థమవుతున్నాయి? Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈ మార్క్ అనేట ఆయన సిద్ధంగా లేడు, హృదయం సిద్ధంగా లేదు, అంటే ప్రయోజనకరంగా లేడు, అతనికి అంత స్ట్రాంగ్నెస్ లేదు. నేను వెళ్ళాలి, సేవకులతో పాటు వెళ్ళి పరిచర్య చేసుకోవాలి, సేవ చేయాలి, దేవుని పరిచర్య చేయాలి అనేటువంటి ఆ యొక్క సిద్ధపాటు కలిగిన మనసు లేదు. లేకపోయేసరికి ఇంకా అలాంటి వ్యక్తి విషయంలో ఎలా అనిపిస్తుంది చెప్పండి సేవకులకి? ఛీ, ఏందినా దేవుని పరిచర్యకి వెళ్దామంటే రాను అంటున్నాడు, ఎందుకు ఇలా అంటున్నాడు? పవన్, Lord, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే మార్కు సిద్ధంగా ఉన్నాడా? ప్రయోజకుడిగా ఉన్నాడా? పంపులియాకి వస్తానని అన్నాడా? రావట్లేదు, నేను రాను అన్నాడంట. చూడండి, మనం కూడా ఏదన్నా పరిచర్యకు పిలుస్తుంటే నేను రాను అనేస్తాం. ఎందుకు అంటే ప్రయోజకులంగా లేము, సిద్ధపాటుతో లేము. మరి అలాంటి వ్యక్తి మరి అక్కడితో ఆగిపోలే. నేను ఒకసారి తప్పిపోయాను కదా, ఒకసారి పడిపోయాను కదా, ఒకసారి సిద్ధపాటుతో లేను కదా, నేను ఒక సామర్థ్యంతో లేను కదా, ఇంక ఇంతే నా లైఫ్ అనుకోలేదు మార్కు. చూడండి, రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము చూడండి, ఇతడు ఆగిపోయినవాడు కాదు. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం చూడండి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. Praise the lord, హల్లెలూయా. ఎవరన్నారండి? చెప్పాలి, మీరు చెప్పాలి. పౌలు అన్నాడు. అంతకుముందు వద్దన్నాడా? వద్దన్నాడా? ఇప్పుడు చూడండి, మనం కూడా సేవకులు ఏదన్నా అన్నారనుకోండి, వద్దు అన్నారనుకోండి, ఇక అక్కడే ఆగిపోతారు చాలామంది, అక్కడే ఆగిపోతారు. ఇంకెందుకు నన్ను వద్దు అన్నారు, ఇంకేంది నా జీవితం, ఇంకా నేను వాళ్ళకి ఇష్టంగా లేను అన్నట్లుగా ఆగిపోతారు. కొన్నిసార్లు మనలో బలహీనతలు వస్తూ ఉంటాయి, కానీ అక్కడితో ఆగిపోవడం కాదు, కానీ నేను ఇంకెలా ప్రయోజనకరంగా ఉండాలి, ఇంకెలా దిద్దుకోవాలి, ఇంకెలాగ సరి చేసుకోవాలి, ఇంకెలాగ శక్తితో నింపబడాలి, ఇంకెలా బలముతో ఉండాలి, ఇంకెలాగ సామర్థ్యం కలిగి ఉండాలి, పరిచర్యకు అనుకూలంగా ఉండాలి, పరిచర్యకు మంచి బలం కలిగిన వ్యక్తిగా నేను ఎలా మార్చబడాలి అని మనం ఏం చేయాలంటే ఎన్నో ప్రయత్నాలు చేయాలి. నీ ప్రయత్నాలు ఎప్పటికీ కూడా నిష్ప్రయోజనము కావు. ప్రభునందు ప్రయాస వ్యర్థమవుతుందా? నువ్వు పడుతున్న ప్రయాస వ్యర్థము కాదు. పాస్టర్ గారు అంటారు కదా, నడిచి వెళ్ళాలంట, నడవకపోతే పాకాలంట. పాకైనా వెళ్ళాలి కానీ మానిపోకూడదు. మన ప్రయత్నాలు మాని లేకపోతే మానకూడదు.
ఇప్పుడు నన్ను అనేశారు కదా, ఇట్లా అనేశారు కదా, ఇంకా నేను ఇంతే, ఇక నేను ఉపయోగకరంగా నేను ఉండలేను అన్నట్లుగా మనం ఆగిపోవడం కాదు. నా జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు నన్ను ఆవరించి నాకు అనిపించింది నీ వల్ల అసలు ఏది చేయలేవు, నీ వల్ల కాదు అనే పరిస్థితులు నాకు ఎన్నో వచ్చినాయి. కానీ నేను ఆగలేదు. నీకు కూడా అనిపిస్తే నీ వల్ల ఉపయోగం ఏముంది, నువ్వేం చేయగలుగుతావు, నువ్వేం చేయలేవు, వేస్ట్, నువ్వు సంఘంలో కూడా వాడబడలేవు, సంఘంలో కూడా ఉపయోగకరంగా ఉండలేవు అన్నట్లుగా మరి సాతాను ఎన్నో రకాలుగా నిన్ను శోధిస్తూ ఉన్నప్పటికీ కూడా నీ ప్రయత్నాలు మాత్రం ఆపకూడదు. నిజంగా ఒకప్పటికి దేవుడు ఎలా చేయగలడు తెలుసా? ఛీ అన్నటువంటి ఆ నోటితోనే ఈమంత గొప్ప ఆమె, ఈమంత సామర్థ్యం కలిగిన ఆమె ఇంకెవరు లేరు అనేటట్టుగా దేవుడు చేయగలడు. మరి నువ్వేం చేస్తున్నావు దేవుని సన్నిధిలో? ఎలా బాగు చేయబడుతున్నావు? ఏ విధంగా దేవుని సన్నిధిలో మరి నడవగలుగుతున్నావు? దేవుని సన్నిధిలో సరి చేసుకొని ఇంకా శక్తిని పొందుకుంటా ఉన్నావు, బలాన్ని పొందుకుంటా ఉన్నావు, దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నావు. ఒకసారి ఆలోచించాలి. దావీదు అంటాడు కదా, యెహోవా నా బలమా అంటాడు. ఆయనకి బలం ఎవరండి? దేవుడే. ఒక చోటు ఉంటుంది, యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. నువ్వు నిజంగా యెహోవాను